రామ్టాక్కి తిరిగి స్వాగతం. తమిళనాడు చాలా చాలా ఫ్లూయిడ్గా ఉన్నాయి ఎన్నికల రాజకీయ ముఖ చిత్రం. అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి. అసలు మూడు కూటములా, నాలుగు కూటములా, ఐదు కూటములా చూద్దాం. పార్టీల వారిగా ఒక్కసారి చూసుకునేటట్టయితే ముందుగా డిఎంకే, అధికారంలో ఉన్నటువంటి డిఎంకే ఇవాళ ప్రజల సమస్యలు వదిలిపెట్టి, వాళ్ళ వాగ్దానాలు ఏ విధంగా అమలవుతున్నాయని వదిలిపెట్టి డైవర్షనరీ టాక్టిక్స్ మొదలుపెట్టింది. డైవర్షనరీ టాక్టిక్స్ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ముందు లాంగ్వేజ్ ఫార్ములా ఎత్తుకుంది. దాని మీద అన్నామలై ధీటుగా సమాధానం చెప్పటం కాదు, గెటౌట్ మోడీ కన్నా గెటౌట్ స్టాలిన్కి ఎక్కువ ట్వీట్లు రావటం అనేది వాళ్ళకి మింగుడు బళ్ళ. ఇప్పుడు దాన్ని వదిలిపెట్టి డీలిమిటేషన్ అంశాన్ని తీసుకున్నారు. అసలు మొదలే కాలేదు అది, అప్పుడే దాని మీద ఏదో అంత అయిపోయినట్టు, తమిళనాడుకు అన్యాయం జరిగినట్టు డీలిమిటేషన్ అంశం మీద మళ్ళా ఇంకోటి. అంటే ఏంటి, వాళ్ళకు కూడా పాలు పోవట్ల. ఏం చెయ్యాలి, ఏ విధంగా దీన్ని దారి మళ్లించాలి అసలు సమస్యల నుంచి అని చెప్పి డిఎంకే సతమతం అవుతుంది. అందుకనే ఏంది, హైపాథెటికల్గా ఇమాజినరీ ఇష్యూస్ తీసుకొని జనం ముందుకు తీసుకురావాలని ప్రయత్నం చేస్తుంది. అన్నామలై వాటిని అద్భుతంగా ఎక్స్పోజ్ చేయటం జరిగింది. సరే, ఇది డిఎంకే పరిస్థితి. ఇంకొకటి ఏంటంటే డిఎంకే కూటమిలో అందరూ దాంట్లో ఉంటారా లేదా ఎవరు చెప్పలేరు. ఇప్పుడు అన్నాడిఎంతో మాతోటి సంప్రదింపులు జరుపుతున్నారు కూటమి భాగస్వామ్య పక్షాలని చెప్పి అన్నాడిఎంకే నిన్న ప్రకటన ఇచ్చింది. సరే, అన్నాడిఎంకే పరిస్థితి ఏంటో చూద్దాం. అన్నాడిఎంకేకి అసలు దారేటో తెలియట్లా. అన్నాడిఎంకే కరెక్ట్గా చెప్పాలంటే దారి తెలియట్లా వాళ్ళకి. ఇటీవల India Today mood of the nation poll conduct చేస్తే అది మూడో స్థానానికి పడిపోయింది. డిఎంకే కూటమి తర్వాత రెండో స్థానంలో ఎన్డీఏ కూటమి ఉంది, బీజేపీ ఆధ్వర్యంలోని ఎన్డీఏ కూటమి. మూడో స్థానంలో ఏడిఎంకే కూటమి ఉంది, 1% తక్కువ ఉంది. ఇది కలవరపరిచేటువంటి విషయం అన్నాడిఎంకేకి. దాంతోపాటు వాళ్ళు అసలు ఎవరితో పొత్తు పెట్టుకుంటున్నారు? ఇప్పటికైతే పొత్తులో ఎస్డిపిఐతో పొత్తున్నారు, డిఎండికే తోటి, కెప్టెన్ విజయకాంత్ పార్టీ. ఇవాళ అదేం లేదు అసలు ఆయన చనిపోయిన తర్వాత. సో ఎస్డిపిఐ అంటే ఇస్లామిక్ తీవ్రవాదాన్ని నమ్మేటువంటి ఈ నిషిద్ధ పిఎఫ్ఐ సంస్థకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీ, దాన్ని భాగస్వామ్య పార్టీగా చేసుకుంది. మరి దాంతో కంటిన్యూ అవుతుందా? బీజేపీతో తిరిగి చేరుతుందా? అన్నిటికీ ఒకటేనండి, అన్నాడిఎంకేకి ఒకే ఒక్కటి.
ఎడపడి పళనిస్వామిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తే నాకు తెలిసి బీజేపీతో కలవటానికి ఆయనకేం అభ్యంతరం లేదు. సో ఆయన ప్రాబ్లం వల్ల ఏంటంటే CM post, no ideology here. అది దీంతో పాటు ఇప్పుడు కొత్తగా ఏంటి, హీరో విజయ్ పార్టీ పెట్టాడు కాబట్టి ఆయనతో కలిసే అవకాశం ఉందని కొంతమంది చెప్తున్నారు. ఆయనతో కలవాలి అంటే మరి సీఎం పోస్టు సెటిల్ కావాలి. సో కాబట్టి ఏంది, అన్నిటికన్నా అన్నాడిఎంకే మొత్తం కూడా సీఎం పోస్ట్ చుట్టూ తిరుగుతా ఉంది. కాబట్టి వాళ్ళకి దారి ఏంటో ఇప్పటివరకైతే స్పష్టత లేదు, అన్నాడిఎంకేకే స్పష్టత లేదు. ఇక మూడోది బీజేపీ. బీజేపీ వరకు స్పష్టత ఉంది, ఎందుకంటే అది దేశంలో అతిపెద్ద పార్టీ, మంచి నాయకుడు దొరికాడు అన్నామలై వాళ్ళకి. కాకపోతే స్పష్టత ఎక్కడ లేదంటే ఏదైతే ఇవాళ ఎన్డీఏలో ఉన్న పక్షాలు ఏదైతే ఉన్నాయో చెప్పలేం, అవి ఎన్ని ఉంటాయి ఎన్ని పోతాయి అనేది ఇప్పుడు చెప్పలేం. ఎందుకనంటే ఎన్ని ఎట్లా ఉంటాయంటే తమిళనాడు రాజకీయాలు తమాషగా ఉంటాయి. వీసీకే కనుక డిఎంకే కూటమి నుంచి బయటకు వచ్చిందనుకో, పిఎంకే డిఎంకే కూటమిలో చేరినా మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. సో బీజేపీ వరకు కన్సిస్టెంట్, దాని రాజకీయ పక్షాలు ఈ రోజు వరకు ఎక్కడ మనకు తెలియదు, అందుకని కొన్నాళ్ళు వెయిట్ చూడాల్సిందే. బట్ వాళ్ళది ద్రవిడ రాజకీయాలకి ప్రత్యామ్నాయ రాజకీయం అంటే బీజేపీదే, దాంట్లో స్పష్టత ఉంది వాళ్ళకి. ఎన్టీకే ఇంకొకటి, పోయినసారి దాదాపు 8% పైగా ఓట్లు వచ్చినాయి. ఎన్టీకే సీమాన్స్ పార్టీ, ఒక కమెడియన్ సీమ్యాన్ పెట్టినటువంటి పార్టీ, అద్భుతంగా యూత్ని అట్రాక్ట్ చేయగలిగాడు. 8% రావటం రాష్ట్ర వ్యాప్తంగా చిన్న విషయం ఏం కాదు. ఇటీవల ఆయన సెక్సువల్ హెరాస్మెంట్ కేసులో నటి విజయలక్ష్మి ఆయన మీద కేసు పెట్టింది, హైకోర్టు కూడా నిర్ధారించింది, ఈ కేసు విచారణకు యోగ్యమైందని నిర్ధారించింది. మరి అది ఎట్లా మలుపులు తిరుగుతుంది ఆ కేసు? అసలు అది కూడా కాకుండా అసలు ఆయన ఇటీవల ఆశ్చర్యకరంగా పెరియార్ ఈవి రామస్వామి నాయకర్ని అటాక్ చేయటం మొదలుపెట్టాడు. ఇది ఎన్టీకేలో ఉన్నటువంటి సభ్యులకే మింగుడు పట్టలేదు. అంటే ఆయన మాట్లాడిన నిజాలు, దాంట్లో తప్పేం లేదు. కాకపోతే ఇంతవరకు ఎప్పుడు మాట్లాడలే. తమిళనాడులో ఒక బీజేపీయే మాట్లాడుతుంది, ఇంకా మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడలేదు. మొట్టమొదటిసారి సీమెన్ కూడా పెరియార్ని వ్యతిరేకిస్తున్నాడు. అయితే ఇటీవల కాలంలో దాని నుంచి బయటికి వెళ్ళే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది. ఎందుకంటే ఎన్నాళ్ళు చూస్తారు, పెట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు అది ఒక్క సీటు కూడా గెలవలేదు, అసెంబ్లీ సీటు. అందుకని చెప్పి దానికి భవిష్యత్తు లేదనేదే అర్థమవుతుంది. ఇప్పుడు వద్దామండి, అసలు అందరి దృష్టి దేని మీద ఉందంటే కొత్తగా పార్టీ పెట్టిన తమిళ వెట్రి కజగం టీవీకే హీరో విజయ్, జోసెఫ్ విజయ్ ఈయన మీద ఉంది ఇప్పుడు. ఎందుకనంటే ఈయన మరి ఎంజీఆర్ లాగా జయలలిత లాగా ఒక్కసారి ఒక ఉదుపున వచ్చేస్తాడా ముందుకి? అందరి మనసుల్లో ఏం మరి, ఎందుకంటే fan following, largest fan following ఉంది హీరో విజయ్కి. మరి అవన్నీ కూడా రాజకీయంగా కన్వర్ట్ చేసుకునే కెపాసిటీ ఆయనకుందా? ఎందుకంటే నిన్ననే ఒక 2 రోజుల క్రితం అనుకుంటా ఈ ఫస్ట్ యానివర్సరీ జరుపుకున్నాడు మామల్లపురంలో. ఈ కొత్త పార్టీ పెట్టిన మొదటి వార్షికోత్సవ సభ, యువజన సదస్సు ఒకటి జరిపాడు మామల్లపురంలో. మహాబలిపురం అంటాం మనం ఒకనాడు. అది ఆ దాంట్లో ప్రధానంగా డిఎంకేని అటాక్ చేశాడు. ప్రైమరీ ఎనిమిని ఎప్పుడో డిక్లేర్ చేశాడు కదా, ఐడియాలజికల్ ఎనిమి బీజేపీని అటాక్ చేశాడు. అటాక్ చెయ్యనిది ఎవరినయ్యా అంటే అన్నా డిఎంకేని. ఏంటి ఎందుకని అంటే అన్నాడీఎంకే తోటి పొత్తు పెట్టుకోవచ్చు కాబట్టే అటాక్ చేయలేదని ఎక్కువ మంది రాజకీయ పండితులు ఇప్పటికే విశ్లేషణ చేస్తూ ఉన్నారు. మరి పొత్తు పెట్టుకోవాలి అంటే ఒక సమస్య ఉంది రెండింటి మధ్య. అన్నాడీఎంకేకి దారి తెలియట్లేదు. అట్లీస్ట్ విజయ్ కొత్తగా వచ్చాడు. ఈయనేంటి పొత్తు పెట్టుకుంటే రెండు అనర్థాలు. ఒకటి, సీఎం పోస్ట్ మీద కాంప్రమైజ్ అవుతాడా? ఈపీఎస్ ఎటువంటి పరిస్థితుల్లో సీఎం పోస్ట్ మీద కాంప్రమైజ్ కానని కూర్చున్నాడు. మరి ఈపీఎస్ని సీఎం చేయటానికి జోసెఫ్ విజయ్ ఒప్పుకుంటాడా? అంత తేలిక కాదు. అసలు దానికన్నా ముఖ్యంగా రాజకీయ పండితులు చెప్పేది ఏంటంటే, కెప్టెన్ విజయకాంత్ ఎంజీఆర్ జయలలిత తర్వాత cinema actors digit voting percentage వచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం కెప్టెన్ విజయకాంత్. ఒంటరిగా పోటీ చేసినప్పుడు బాగానే ఉంది. ఆయన అన్నాడీఎంకే తోటి పొత్తు పెట్టుకొని పోటీ చేసిన తర్వాత ఆయన భవిష్యత్తు దెబ్బతినిపోయింది, పూర్తిగా డౌన్ఫాల్లోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఆ ఉదాహరణ చెప్తున్నారు రాజకీయ పండితులు. సరే, కొత్తగా పార్టీ పెట్టినంత మాత్రాన సినిమా యాక్టర్లు సక్సెస్ అవుతారంటే ఈవెన్ శివాజీ గణేషన్ ట్రై చేశాడు. సరే, కెప్టెన్ది చెప్పాను, కమల్ హాసన్ ట్రై చేశాడు. ఎందుకనంటే సినిమా ఎంజీఆర్ జయలలిత నేపథ్యం వేరండి. ఎంజీఆర్ అప్పటికే డిఎంకేలో ముఖ్య నాయకుడు. జయలలిత ఎంజీఆర్ పార్టీ పెట్టిన తర్వాత ఆ పార్టీలో ఎంజీఆర్ తర్వాత ముఖ్య నాయకురాడు. సో వాళ్ళు రాజకీయాల్లో డక్కా మక్కలు తిన్నారు, నలిగారు రాజకీయాల్లో. కెప్టెన్ విజయ్ సడన్గా వచ్చాడు. వాళ్ళ ఇప్పుడు చిరంజీవి కన్నా ఈయనేం గొప్ప కాదు. చిరంజీవి కూడా ఆంధ్రాలో అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి సినిమా యాక్టర్. ఆయన ఒక్కసారిగా వచ్చాడు, వచ్చినాయి 18 సీట్లు వచ్చినాయి, కానీ అధికారంలోకి రాలేకపోయాడు. విజయ్ పరిస్థితి ఏంటి ఇవాళ? పొత్తు పెట్టుకుంటే వచ్చే నష్టం ఏంటి, పెట్టుకోకపోతే వచ్చే నష్టం ఏంటి? ఇది అందరూ బేరీ చేసుకుంటున్నారు. కానీ ఇది చెప్పాల్సింది ఎవరు సమాధానం? ఆయనే హీరో విజయే చెప్పాలి. ఆయన స్పష్టమైన ప్రకటన ఇవ్వాల నిన్న ఇచ్చిన దాంట్లో ఒకటో ఫస్ట్ యానివర్సరీలో ఆయన నేను ఒంటరిగానే పోటీ చేస్తాను, ఏ పరిస్థితుల్లోనూ ఏ పార్టీతోనూ పొట్టు లేదని చెప్పి ప్రకటించాల. అందుకని జనాలకి డౌట్ వస్తాం. ప్రశాంత్ కిషోర్ని తీసుకొచ్చుకున్నాడు తిరిగి, ఆయనేమో బీహార్లో పోటీ చేస్తున్నాడు. మరి ఆయన దీనికి సలహాలు, సంప్రదింపులు, వ్యూహాలు రచించి పెడతాడట ప్రశాంత్ కిషోర్. పోయినసారి డిఎంకేకి రచించి పెట్టాడు 2021లో. సో చూడాలి ఏం జరుగుతుందనేది. అసలు ఎవరికి అర్థం, అసలు జోసెఫ్ విజయ్ ఐడియాలజీ ఏంటండి ఒకసారి చెప్పమనండి ఎవరినైనా. నాకు అర్థమైంది ఏంటంటే అసలు ఆయన పెట్టిన వీళ్ళు స్టాచ్యూస్ చూస్తేనే ఆశ్చర్యంగా ఉంది. కామరాజు పెరియార్ ఇద్దరికి ఎట్లా పొత్తు కుదురుతుందండి? కామరాజు జాతీయ భావాలు కలిగినటువంటి వ్యక్తి, పెరియార్ ఏమో అసలు దేశం విడిపోవాలని కోరుకున్నటువంటి వ్యక్తి, అతను ఒక పర్వర్టెడ్ క్యాండిడేట్. వీళ్ళిద్దరిని కలిపి ఒక చోట పెట్టాడంటే కాక్టైల్ ఐడియాలజీ అన్నీ అక్కడక్కడ తీసుకొచ్చి అతికించాడు. కరెక్ట్గా చెప్పాలంటే సిద్ధాంతపరంగా అతను మాట్లాడేది కానీ అప్పుడప్పుడు ఇచ్చే ఆ ట్వీట్ చేసే చూస్తే డిఎంకేకి ఇతనికి తేడా ఏముంది? చాలామంది ఏం చెప్తున్నారంటే డిఎంకేనే ఇతన్ని ప్లాంట్ చేసిందని చెప్తున్నారు. అయ్యి ఉండకపోవచ్చు, కానీ ఐడియాలజికల్గా డిఎంకే చెప్పేదానికి ఎక్సెప్ట్ కరప్షన్ అండ్ డైనాసిటీ అనేది మాట్లాడుతున్నాడు తప్పితే ద్రవిడవాద సిద్ధాంతాన్నే తిరిగి తిరిగి అన్నా డిఎంకే తీసుకొచ్చినా, ఇప్పుడు టీవీకే తీసుకొచ్చినా, ఎండిఎంకే తీసుకొచ్చినా అందరిది ఒకటే సిద్ధాంతం. కాబట్టి సిద్ధాంతపరంగా ఈయనేమి విభిన్నమైన వ్యక్తి కాదు, ప్రత్యామ్నాయ సిద్ధాంతం కాదు. సరే, ఇంతకీ తమిళనాడులో 3 కూటములు ఉంటాయా, 4 కూటములు ఉంటాయా? ఇది కూడా ఎవరు చెప్పలేకపోతున్నారు. ఒకటి స్పష్టం, డిఎంకే కూటమి, బీజేపీ కూటమి, ఈ రెండైతే గ్యారంటీగా ఉంటాయి. రెండు, 3, 4 అనేది అన్నా డిఎంకే టీవీకేల మీద ఆధారపడింది. అది ఎంత త్వరగా తేలితే మనకు కూడా తమిళనాట రాజకీయ ముఖ చిత్రంలో కూడా స్పష్టత వస్తుంది. అప్పటి వరకు ఇది ఫ్లూయిడ్గానే ఉంటుంది. ఎన్ని వ్యాఖ్యానాలు చేసుకున్నా కూడా తెలియాలి కదా. మూడు కూటములు అయితే 35% ఎవరికి వస్తే వాళ్ళకే అధికారం వస్తుంది. నాలుగు కూటములు అయితే 30% ఎవరికి ఓటింగ్ శాతం వస్తుందో వాళ్ళకే అధికారం వస్తుంది. కాబట్టి అది తేలితే మనం ఇది చెప్పొచ్చు. రాజకీయ స్పష్టత మనకు కూడా ఒక స్పష్టత వస్తుంది. అప్పటిదాకా వేచి చూడటం తప్పితే మనం చేయగలిగింది ఏం లేదు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.